ముందుగా అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. లాస్ట్ రెండు వీడియోలలో అయితే నేను చెప్పాను, ఈ వీడియోస్ కాకుండా వేరే వీడియోస్ అయితే పెడదాం అనుకుంటున్నానని చెప్పాను. ఆ వీడియోలను, డివోషనల్ వీడియోలను ఎంతగా ఆదరించారో ఈ వీడియోలను కూడా అంతే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీకు ఏదైనా పండగలు వచ్చినప్పుడు ఒక రెండు మూడు రోజుల ముందైతే నేను ఆ వీడియోలు అయితే చేసి పెడుతూ ఉంటానండి. నేను ఏదైనా ప్రత్యేకంగా పూజలు చేసుకున్నప్పుడు కూడా డివోషనల్ వీడియోలు అనేది కంపల్సరీ పోస్ట్ చేస్తుంటాను. ప్రతిరోజు అయితే షార్ట్ రూపంలో ఏదో ఒక డివోషనల్ వీడియో అయితే పెడుతూ ఉంటానండి. ఎందుకంటే ప్రతిరోజు పూజ చేసుకుంటా కాబట్టి కంపల్సరిగా షార్ట్ రూపంలో అయితే డివోషనల్ వీడియోస్ అయితే వస్తుంటది. ఆ వీడియోస్తో పాటు కొన్ని వీడియోస్ అయితే కుకింగ్ కానీ లేకుంటే ఏదన్నా వీడియోలు అయితే పెడుతూ ఉంటారండి. ఆ వీడియోలను ఎంత ఆదరించారో ఈ వీడియోలను కూడా అంతే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ లేనిది ఏది ఇంతవరకు అయితే రాలేదు. ఇకపై కూడా ఆ వీడియోలకు కూడా అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇప్పుడు పిల్లలకు ఎలానో సమ్మర్ హాలిడేస్ వస్తుంది కదండి, కొన్ని హెల్తీ రెసిపీస్ అయితే నేను చూపిస్తుంటానండి. అవి జ్యూసులు కానీ కొన్ని హెల్తీ రెసిపీలు ఫుడ్ కానీ ఏదో ఒకటి అయితే చూపిస్తూ ఉంటాను. ఇలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. కంపల్సరిగా మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. కంపల్సరీగా లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అందులోనే రెసిపీ వచ్చేసి ఈరోజు హెల్తీగా లడ్డు అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ నేను ఏ జీడిపప్పు బాదం పప్పులు వేసి అయితే నేను చేయటం లేదు, హెల్తీగా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఇంట్లో ఉండే వస్తువులతో అయితే సింపుల్గా అయితే లడ్డు అయితే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ నేను రెండు కప్పులు పల్లీలు అయితే వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా అయితే వేయించాలండి మనం. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మంట అనేది పచ్చిగా ఉంటాయి, లోక పల్లీలు ఏగవు. సన్న మంట మీద అయితే వేయించాలండి. కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం తీసుకుని అయినా దోరగా అయితే పల్లీలు లోగ వరకు ఏగుతాయండి. ఇక్కడ నేను పల్లీలు అయితే తీసుకుని రెండు కప్పులు ఈ విధంగా అయితే వేయించుకున్నానండి. వేయించుకొని పక్కకైతే తీసుకున్నాను. తర్వాత రెండు కప్పులు నువ్వులు అండి. నువ్వులు కూడా అయితే నేను ఈ విధంగా సేమ్ ఇలానే వేయించుకోవాలి. కొంచెం మంట తగ్గించుకోవాలి, ఎందుకంటే నువ్వులు కదా తొందరగా మాడే ఛాన్స్ ఉంటుంది లోగో ఏగకుండా. చూడండి, నేను ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉన్నానండి కంటిన్యూగా. పల్లీలు అయితే మధ్య మధ్యలో కలుపుకోవాలి. కొంచెం నూగులు కదా ఒకసారి కలిపెడుతూనే ఉండాలండి. చూడండి, ఈ విధంగా లోగో చిటపట అనేదాకా అయితే కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా అయితే మనం ఇప్పుడు యాక్టివిటీకి అయితే పిల్లలు అయితే పోతూ ఉంటారు. కింద ఆడుకొని వచ్చినప్పుడైనా ఒక లడ్డు అయితే ఇవ్వండి, మంచిగా అయితే ఉంటారు పిల్లలు. మీకు జ్యూస్ రూపంలో అయినా నేను చూపిస్తూ ఉంటాను. హెల్తీగా రెసిపీలు అయితే ఏదో ఒకటి అయితే పోస్ట్ అయితే చేస్తూ ఉంటానండి. కంపల్సరిగా ఈ వీడియోలను కూడా అలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
చూడండి, ఈ విధంగా అయితే కొంచెం టైం పడుతుంది ఇవి ఏగరానికి. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది. గ్యాస్ ఆఫ్ చేసి నేను పక్కకైతే తీసుకొని రెండుటనైతే పూర్తిగా చల్లారనివ్వాలండి. చూడండి, పూర్తిగా చల్లారని పెట్టుకున్నాను నేను పక్కకైతే. తర్వాత నేను ఇక్కడ రెండు కప్పులు నువ్వులు, రెండు కప్పులు పల్లీలు వేసా కాబట్టి రెండు కప్పులే బెల్లం వేసుకుంటున్నానండి. మీకు స్వీట్ని బట్టి మీరు కావాలంటే ఎక్కువ అయితే వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఇలా గడ్డ బెల్లం అయితే తీసుకున్నాను. ఇలా చాకు పెట్టి మనం తుడమవచ్చండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను. చాకు తీసుకొని తుడమవచ్చు. మనం మామూలుగా అయితే పగలగొట్టామంటే గడ్డలు గడ్డలు ఉంటుంది. ఇలా చాకు తీసుకుంటే కొంచెం పొడి పొడిగా మనకు వస్తుందండి. అలా వస్తుందండి పొడి పొడిగా. ఈ విధంగా చాకు తీసుకొని నేను బెల్లం అంతా ఒక రెండు కప్పులు ఎంతవరకు అయితే తుడుముకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే కొంచెం తుడుముకుంటున్నా. కొంచెము అంటే గడ్డ కదా, కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా అయితే నేను కొంచెం మీకు కట్ చేశాను, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది, వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందని నేను కొంచెం చూపించి తర్వాత ఈ విధంగా అయితే చూపించానండి. చూడండి, ఇలా మొత్తం అయితే బెల్లాన్ని అయితే తుడుముకోవాలి రెండు కప్పులు వచ్చేంత వరకు అయితే. చూడండి, మొత్తం అయితే నేను గడ్డ అంతా తీసుకోలేదు, కొంచెం అయితే తీసాను. నాకు ఎంత కావాలో అంత తీసుకున్నాను. మీరు కొంచెం బెల్లం ఎక్కువ వేసుకునే వాళ్ళైతే తీపు కొంచెం ఎగస్ట్రా అయితే వేసుకోవచ్చండి. నేను నాలుగు కప్పులకు రెండు కప్పులు నువ్వులు, రెండు కప్పులు పల్లీలు కాబట్టి నేను నాలుగు కప్పులకు రెండు కప్పులే బెల్లం అయితే తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే బెల్లం తుడుము కూడా అయితే తుడుముకొని పక్కకు అయితే పెట్టుకున్నాను. ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకున్నానండి. మిక్సీ గిన్నె తీసుకుని ఇక్కడ నువ్వులు అయితే నేను వేసుకుంటున్నా చూడండి. మీరు ఇందులోనే ఒక మూడు నాలుగు ఇలాచి కూడా అయితే వేసుకోవచ్చండి. నా దగ్గర ప్రజెంట్ ఇలాచి లేదని నేను వేసుకోలేదు. మీరు ఇలాచి కూడా అయితే వేసుకోవచ్చు. మీరు ఏదైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమి యాడ్ చేయలేదండి, ఇంట్లో ఉన్న వస్తువులతో సింపుల్గా అయితే చూపిస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా అయితే నువ్వులు పట్టుకున్నాను చూడండి, జగ్గులో వేసుకొని తర్వాత పొడిగా ఈ విధంగా అయితే కొంచెం బరకగా అయితే పట్టుకున్నాను. ఎక్కువ మెత్తగా అయితే ఏం పట్టుకోలేదండి. మళ్ళీ ఇంకొకసారి కూడా మిక్సీ అయితే పట్టాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఏరే ప్లేట్లకి అయితే నేను పొడిని అనేది మార్చుకున్నాను. అలానే మొత్తం నువ్వులన్నీ అయితే ఒక రెండు మూడు సార్లు అయినాయి నాకు. ఈ విధంగా అయితే పట్టుకున్నాను మొత్తము, చూశారు కదా. తర్వాత పల్లీలు కూడా అయితే నేను ఒక రెండు సార్లు అయినాయి పల్లీలు కూడానే. ఈ విధంగా అయితే నేను పొట్టు అయితే ఎక్కడ తీయలేదండి. పొట్టు తీయకుండా డైరెక్ట్గా అయితే పల్లీలు అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా తుడుముకొని ఈ లడ్డూలో వేసుకోవచ్చని నేను ప్లెయిన్గా అయితే చూపిస్తున్నాను. లడ్డు అనేది చాలా బాగుంది, మా పిల్లలకు బాగా నచ్చిందండి. మీరు కూడా కంపల్సరీగా అయితే ఒకసారి ట్రై చేసి పెట్టండి. ఇవి నిలువు ఉంటాయండి, ఒక టెన్ డేస్ పాటు ఉంటుంది లడ్డు, మంచిగా ఉంటుంది, హెల్దీ లడ్డు.
చూసారు కదా, పొడి అంతా ఈ విధంగా పట్టుకున్నాక బెల్లం కూడా రెండు కప్పులు బెల్లం అయితే వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా అనేది కలుపుకున్నానండి. చూడండి, మొత్తం ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ మిక్సీ పట్టుకోవడానికి నేను ఇక్కడ మొత్తం అయితే ఈ విధంగా అయితే కలుపుకుంటున్నా. అందుకే పట్టుకునేటప్పుడే కొంచెం బరకగా పట్టుకున్నాం అనుకో మళ్ళీ పడతాం కాబట్టి మెత్తగా అయితే అయిపోతుంది. మనం ఫస్ట్లో మెత్తగా పడితే మళ్ళీ మెత్తగా అయ్యి గడ్డలాగా వచ్చేస్తుందండి. ఇక్కడ నేను నెయ్యి కానీ ఏమీ వాడలేదండి. ఆల్రెడీ మనం బెల్లం వేసాం కాబట్టి ముద్దగా అయితే వస్తుందని మనం ఉంట కట్టడానికి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ అయితే మళ్ళీ పట్టుకున్నాను. ఇక్కడ మళ్ళీ ఇంకొక జగ్గుకు అయితే పోసుకుంటున్నాను. ఒక మూడు నాలుగు సార్లు అయితే నేను మిక్సీ అయితే పట్టాను. పిండి ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని నేను ఈ విధంగా అయితే పట్టుకున్నానండి. చూసారు కదా, మళ్ళీ ఈ విధంగా అయితే పట్టుకొని అంటే ప్లేట్లో అయితే వేసుకుంటున్నా. సులువుగా అయిపోతుందండి, ఒక పావు గంటలో అలా అయిపోతుంది. కానీ పిల్లలకైతే హెల్తీగా అయితే పెట్టొచ్చండి. చూడండి, మళ్ళీ పట్టుకున్నా. ఇంకా లాస్ట్లో ఒక రవ్వ ఉన్నది, ఇంకా ఒక తీసేసి మొత్తం అయితే ఈ విధంగా అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఉంట కట్టుకోవడానికి నేను ఇక్కడ ఏరే అంటే కింద పెట్టుకొని ఉంటలు అయితే నేను కట్టుకుంటున్నానండి. ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత మొత్తము ఉంట కింద పెట్టేసి మీకు ఉంట ఎలా కట్టాలనేది కూడా అయితే నేను చూపిస్తాను. ఈ విధంగా అయితే మొత్తం పట్టేసుకున్న ఒక చాప వేసుకొని చాప మీద ప్లేట్ పట్టుకున్నాను కింద పడకుండా. తర్వాత ఇక్కడ పట్టిన పిండిని మొత్తం ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి ఈ విధంగా అయితే చేతితో కలబెడుతున్నా చూడండి. ఇక్కడ నెయ్యి కానీ ఏమీ నేను యూజ్ చేయలేదు, ఓన్లీ అందులో ఉన్న బెల్లమే మనకు ఉంటలాగా అయితే వస్తుందండి. ఫ్యాన్ వేసుకోకుండా మామూలుగా ఉంట కట్టుకోండి, ఆరిపోదు తొందరగా అయితే. మనకు తేమతో ఉంటుంది కదా బెల్లం, తేమతోటి మనకు ఉంట అయితే వస్తుందండి. చూశారు కదా, నేను అసలు ఏమి యూజ్ చేయలేదు, ఎంతగా వచ్చిందో జిగురు జిగురుగా ఉంది బెల్లము, మంచిగా ఉంట అయితే వచ్చేసింది. ఈ విధంగా అయితే ఉంటలు అయితే కట్టుకున్నానండి నేను. చూడండి, చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటలు అయితే కట్టుకున్నాను. కొంచెం నాకు టైం పట్టింది, అంత పిండి కదా ఉంట కట్టడానికి కొంచెం టైం పట్టింది. ఏదైనా కష్టపడింది ఏది రాదు కదా, మనం కష్టపడితేనే ఏదైనా వస్తుంది. కొంచెం టైం తీసుకొని మన పిల్లల కోసం మనం హెల్తీగా అయితే రెసిపీని అయితే చేసుకొని ఇంట్లో పెట్టొచ్చండి. బయటికి తెచ్చి పెట్టే కన్నా కూడా ఇలా అయితే చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలానో హాలిడేస్ వస్తుంటాయి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటైతే వాళ్ళకైతే చేసి పెట్టండి. ఇప్పుడే మనము చేసి పెట్టి వాళ్ళు తినడానికి ఛాన్స్. స్కూల్కి పోయినప్పుడు వాళ్ళు ఎలానో తినరు, వాళ్ళకు వచ్చి హడావిడిగా ట్యూషన్ కానీ మళ్ళీ స్కూల్ కానీ హడావిడిగా కాబట్టి కుదరదు. ఇప్పుడే ఈ రెండు నెలలు మనకి ఎలానో హాలిడేస్ ఇస్తారు, మంచిగా హెల్దీ ఫుడ్ అయితే చేసి పెట్టండి. చూడండి, ఈ విధంగా అయితే నేను అన్ని వంటలు అయితే ఈ విధంగా అయితే కట్టుకున్నానండి.
ఇక్కడ చూడండి, అన్నీ ఒకే సైజు లాగా అయితే ఉంటలు అయితే కట్టుకున్నాను. ఒక్కటి తిన్నా చాలండి. తిని కొంచెం పాలు తాగి ఆడుకొని వెళ్ళినా వాళ్ళకు చాలు, మంచిగా అయితే ఉంటుంది కడుపు నిండాగా. మళ్ళీ ఒకసారి అయితే పిండిని అయితే నేను కలపెట్టుకుంటూ ఉన్నాను మధ్య మధ్యలో, ఎందుకంటే కొంచెం ఆరిపోకుండా ఉండడానికి. ఈ విధంగా అయితే వంటలు అయితే కట్టుకున్నాను. చూశారు కదా ఎంత బాగా వచ్చిందో చూడండి. మీ ముందరైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. కంపల్సరీగా సపోర్ట్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల కంపల్సరీగా మీరు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, ఇంకా కొంతమంది తెలుసుకుంటారు. ప్లీజ్ అండి, ఆ వీడియోలో ఎలా సపోర్ట్ చేశారో ఈ వీడియోలో కూడా అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఆ వీడియోలు డివోషనల్ వీడియోస్ అయితే కంటిన్యూగా అయితే వస్తూ ఉంటాయి. ఈ వీడియోలు కూడా అయితే వస్తూ ఉంటాయి అండి. కంపల్సరీగా అయితే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీ సపోర్ట్ లేనిదే ఇంత దూరం అయితే రాలేదు. ఇకపై కూడా ఈ వీడియోలకు అలానే సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. కంపల్సరీ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి, లైక్ ఇవ్వండి, అలానే కామెంట్ కూడా అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని అనేది షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకా కొంచెం అనేది ముందుకైతే వెళ్తుందండి. మరొక వీడియో అయితే మళ్ళీ మేము ముందు ఉంటా. అంతవరకు అందరికీ నమస్తే అండి.